ఇద్దరు అన్నల తమ్ములు ఉండే. వాళ్ళు ఊళ్ళో కైకిలి గంబడి చేసుకుంటే దేవస్థానాలు కట్టిస్తుండే. వాళ్ళిద్దరు అన్నల తమ్ములు ఏం విచారం చేసిండు, ఏ మన దేశంలో ఎంత సంపాదన చేసినా ఏం చేసినా మూడుకు మూడే ఆకులు, మనం పరదేశం పోయి ఏమైనా సంపాదన చేసుకొని వద్దాం, పరదేశం పోయి ఏమైనా సంపాదన చేద్దాం మనం అని వాళ్ళు విచారం చేసిండు, వెళ్ళిండు. ఇద్దరి లగ్గాలే ఇండియా పెళ్ళాన్ని ఇంటికాడ ఉన్నారు. వాళ్ళు ఇద్దరు పోయిండు పరదేశంలో మస్తు సంపాదన చేసిండు, లక్షలు సంపాదన చేసిండు. అప్పుడు మరి వాళ్ళు ఏమంటున్నారు, బొప్పాన పట్టా మనం ఇద్దరం మస్తు సంపాదన చేసినాం, ఇక ఏం చేసుకుంటావు, ఇక మస్తు లక్షలు కోట్లయినా పట్టా పా మన ఇంటికి మనం పోదాం, ఇక పోదాం అన్న అన్నాడు బట్టా. అది ఏంటి ఇక మస్తు మంచిగా ఒక గుర్రం తీసుకున్నారు. మంచిగా ఒక గుర్రం తీసుకొని అలా సామాన్లు అవి అన్నీ పెట్టుకొని మంచిగా ఒక గుర్రం పట్టుకొని వెళ్ళిండు. సరే రాంగా రాంగా ఇక వాళ్ళ ఊరు లేదా ఒక యాభై కోసులు ఉండే, యాభై కోసులు అలా ఊరు. అయితే అప్పుడు వాళ్ళకు ఆకలైంది. ఆడు బొప్పడు ఏమంటున్నాడు తమ్మునికి, అరే తమ్మన పట్టా ఒక ఊరు కానొస్తున్న వీడికెళ్ళి ఆ ఊర్లోకి పోయి ఏమైనా తింటందుకు చూడని సేవ ఏమైనా తీసుకొని రా పోతాను బట్టి. ఎండాకాలం దేవసం ఉండే, ఆడు చెట్టు కిందనే గుర్రాలు కట్టేసిండు, ఆడనే విశ్రాంతి చేసుకుంటా కూర్చున్నాడు పెద్దోడు. చిన్నోడేమో ఏం ఆడు ఊర్లోకి పోయిండు. అయితే పెద్దోడు ఏం విచారం చేస్తున్నాడు, అరే అనబట్టి ఆయన దగ్గర సంపాదన లక్షలు కోట్లు ఉన్నాయి, నా దగ్గర కూడా ఒక్క కోటి ఉన్నది, ఆయన దగ్గర కూడా ఒక్క కోటి ఉన్నది, మరి అన్ని ఖతం చేస్తే అది కోటి నాకేస్తుంది కదా, అన్ని ఖతం చేస్తే ఆ కోటి నాకేస్తుంది కదా, ఏ అట్లనే ఎట్లనే చేసి అన్ని ఖతం చేస్తాను బట్టి ఇంటికాడ చెప్పిస్తా అలాగే బీమారా చచ్చిపోయినని. మరి ఆడిపోయిండు. ఆడిపోంగా పోంగా ఆనందంలో ఒక కల్పన వచ్చా, అరే బొప్పని ఖతం చేస్తే ఆంది కోటి నాకేస్తుంది కదా,
तो विचार करत चालला.
బొప్పని ఖతం చేస్తే ఆని కోటి నాకేస్తుంది కదా, ఇంటికాడ చెప్పిద్దాం బీమారు వచ్చి చచ్చిపోయింది అని. అంటే ఆనంద కూడా కల్పన వచ్చా. ఆడు ఏం చేసా, హల్వాయి దుకాణంలో వాయా సేవ్ చూడ సగం కిలో ఒక కిలో తీసుకున్నాడు. ఆయన జహర్ జహర్ కూడా తీసుకున్నాడు, విషం విషం. ఆడు ఏం చేసా, ఆడి ఆకలి బాగా అయింది. ఆడు ముందు తిన్నాడు సగం, తిని ఆ సేవ్ చూడలలో విషం కలిపింది, కట్టిండు పొలిటికం కట్టి తిని విషం అలా కలిపిండు, కలిపి పట్టుకొని వస్తున్నాడు. రాంగ రాంగ ఆడుగా విచారం చేసిండు, ఇక మారిపట్టు ఉన్నాడు అనగా వీడికెళ్ళి గోళీతో సూట్ చేసిండు. మారిపెట్టు ఉన్నది అనగా అని ఖతం చేసిండు బందుకుతోని. అర్థమైందా? బందుకుతో ఖతం చేసిండు. ఆయనకి ఆకలి పుట్టిండే ఇక, ఆయనకి కూడా ఆకలి బాగా బాగా అయింది. ఆడు పోయిండు, ఆయన చేతులు తెరిచి కూడా తింటాడు, ఆడు కూడా ఖతం. చూడు ఎట్లున్నది, ఇద్దరూ ఖతం అయిపోయిండు. నా ఆనికి కాలే ఈయనకి కాలే. అందుకు లోభి మంచికి మంచి మంచితనం కాదు, లోభి ఆన్నే లొందలేస్తుంది. ఓలది మనము చేడు కొడతాము, ఆడే ఓని కోసం లొంద తోడుతున్నావు, నువ్వే లొందల పడి వస్తావు. ఒకరి కోసము లొంగ లొంద తోడుతున్నావు, అందులో నీవు పడి చచ్చేదావు. ఒకని కోసం మనం లొంద చేస్తే అలా మనమే సస్తాము. అదే లాభమైంది.
ఏం లాభం కాదు.
నన్ను నువ్వు తీసుకపోలే, నువ్వు నడనోళ్ళకి అయిపోయింది అది అంతా. మరి మొండి ఆశ కాదా?
మొండి. మొండి.